వేదికగా inter district juniors basketball
ఉదయానికంట ఆ గ్రౌండ్ అయితే బాగుంటుంది.
ఈరోజు గత నాలుగు రోజులుగా బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు పిల్లలు క్రీడల్లో రాణించాలని, ఈ దేశ గౌరవాన్ని, రాష్ట్ర గౌరవాన్ని పెంపొందించాలని, అదేవిధంగా ఈరోజు బాస్కెట్ బాల్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రామంలో చూసినా బాగా రాణించే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు పూతలపట్టు నియోజకవర్గం అయితేనేమి, చిత్తూరులో కానీ ఈ పరిసర ప్రాంతాల్లో బాస్కెట్ బాల్ ఆడే పిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా, అటు ప్రైవేట్ స్కూల్ కానీ Government schools కానీ బ్రహ్మాండంగా రాణిస్తున్నారు.
Stop, stop. Fifth personal.
ఇది ఒక హబ్గా ఉంది బాస్కెట్ బాల్కి. ఈరోజు అసోసియేషన్ వారు కానీ, ఫెడరేషన్ వారు కానీ, అదేవిధంగా కొంతమంది నాయకులు అందరూ కూడా సమన్వయంతో ఈరోజు సొంత డబ్బులతో ఈ టోర్నమెంట్లు నిర్వహించే పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు మనం చూస్తే బంగారుపాలెం కావచ్చు, ఇక్కడ పూతలపట్టు కావచ్చు, అదేవిధంగా మన చిత్తూరులో కావచ్చు, ఎక్కడికక్కడ బాస్కెట్ బాల్లో రాణిస్తున్న పిల్లలకి పూర్తి స్థాయిలో ఈరోజు అసోసియేషన్ వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు బ్రహ్మాండంగా ఈ నాలుగు రోజుల నుంచి ఈ యాక్టివిటీ నడవడం, ఈరోజు ఫైనల్ మ్యాచ్ ఈరోజు చిత్తూరు కావచ్చు, అదేవిధంగా ఈస్ట్ గోదావరి ఇద్దరు పోటీ పడుతున్నారు. పిల్లలు చూస్తూ ఉంటే నిజంగానే ఏ విధమైన ఒక మంచి వాతావరణంలో కసితో రాణించాలనే పరిస్థితి ఈరోజు ఉంది. దాంతోపాటు ఒకటే, ఈరోజు చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి, తద్వారా పిల్లలు క్రీడల్లో రాణించాలి, the best infrastructure చేయాలి, మంచి ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, దాంతోపాటు వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈరోజు స్పోర్ట్స్ పాలసీని కూడా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా చూస్తే ఎప్పుడు గత నలభై సంవత్సరాల నుంచి క్రీడాకారులు ఒక కోరిక కోరుతూనే ఉన్నారు, వితౌట్ ఎగ్జామ్తో ఏ క్రీడాకారులకు మాకు ఉద్యోగ భద్రత భద్రత కల్పించమని అడుగుతున్నారు. అయితే ఈసారి Chandrababu Naidu గారు దాని మీద వితౌట్ ఎగ్జామ్తో జీవో నెంబర్ ఫోర్ కూడా తీసుకొని రావడం జరిగింది.
Time left two minutes ten seconds.
దాని ద్వారా ఈరోజు డిఎస్సిలో కూడా నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు వితౌట్ ఎగ్జామ్తో స్పోర్ట్స్ మ్యాన్కి రావడం జరిగింది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో ఏ నోటిఫికేషన్ వచ్చినా ఆ నోటిఫికేషన్కి సంబంధించి వందకు మూడు ఉద్యోగాలు స్పోర్ట్స్ మ్యాన్కి కేటాయించే పరిస్థితి ఈరోజు నెలకొనింది. అదేవిధంగా ఒలింపిక్స్లో కానీ గోల్డ్ మెడల్ సాధిస్తే ఏడు కోట్ల రూపాయలు, అదేవిధంగా స్కూల్ లెవెల్లో నేషనల్ మెడల్ సాధించినా వాళ్ళకి మూడు లక్షల రూపాయలు. అంటే స్కూల్ లెవెల్ నుంచి స్పోర్ట్స్ డెవలప్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఎస్జిఎఫ్ స్కూల్ లెవెల్లోనే స్పోర్ట్స్ని డెవలప్ చేయాలని చెప్పి ఎస్జిఎఫ్ గేమ్స్ కూడా బాగా రాణించాలని చెప్పి వాళ్ళకి యూనిఫామ్ కావచ్చు, ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ప్రతి గవర్నమెంట్ స్కూల్స్కి ముప్పై వేల రూపాయలు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇచ్చేదానికి కూడా ఇప్పటికే వాళ్ళకి శాంక్షన్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా స్పోర్ట్స్ని ది బెస్ట్గా ఇన్ఫ్రా క్రియేట్ చేయాలని ఆలోచనతో ఉన్నాం. ఈ నియోజకవర్గ శాసనసభ్యులు కూడా మురళి గారు కూడా వాళ్ళ నియోజకవర్గంలో స్పోర్ట్స్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలని మాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా ఇటు బంగారుపాలెం కానీ పూతలపట్టులో రెండు సెంటర్స్లో క్రీడా వికాస్ కేంద్రాన్ని ఒక గ్రీన్ ఫీల్డ్ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడే మా దొరబాబన్న గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రావు గారు కూడా, మన మా సీనియర్ నాయకులు దొరబాబన్న గారు కూడా చిత్తూరుని ఒక స్పోర్ట్స్ Centre చేయాలి, మంచి infrastructure create చేయాలి.
Score fourteen thirty six. Time left one minute five seconds.
ఒక పక్క సిఎస్ఆర్ ఫండ్తోను ఒక పక్క స్పోర్ట్స్ అథారిటీ కూడా రెండు కొలాబరేట్ అయి చేస్తే బాగుంటుందని కూడా సూచన చేయడం జరిగింది. తదనుగుణంగా కూడా అతి తొందరలోనే చిత్తూరు ఆ, పర్యటన కార్యక్రమం కూడా పెట్టుకొని చిత్తూరులో the best infrastructure create చేసేదానికి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం. ఏదేమైనా నేను పుట్టిన ఈ జిల్లాలో ది బెస్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ముందుకెళ్తాం.
ఇప్పుడు స్పోర్ట్స్ అంటే కొన్ని క్రీడలే చేస్తున్నారు. మిగతా కొన్ని క్రీడలు అంటే వెనుకబడిపోయినాయి కదా.
Five.
ఏది అందుకని మనం ఏంటంటే ఒక పక్క Olympics క్రీడలను ప్రోత్సహిస్తాం.
Time left forty two seconds.
రోలర్ రోలర్ ఏదైతే వాలీబాల్, ఈరోజు రోలర్ బాల్ కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, ఈ వాలీబాల్ కావచ్చు, ఇవన్నీ రోలర్ పిల్లలు ఏదైతే వెనక వెనకాడ కుగ్రామంలో కూడా ఆడే పరిస్థితి ఆ గేమ్స్ ఉన్నాయి.
Five.
ఆ గేమ్స్ కూడా మేము ప్రత్యేక ప్రణాళికతో ఈరోజు మీరు చూసే ఉంటారు. కబడ్డీని ది బె- కబడ్డీని ఖోఖోను కూడా అన్ని ఇన్సెంటివ్స్లో.
Time left thirty seconds.